ఆ రోజున నిజం ఏంటి అనేది తెలుసుకుని ఈ అవాస్తవాలన్నింటినీ కూడా ఈ రోజున ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్, అదే విధంగా మనకు ప్రతిపక్ష అభ్యర్థిగా పోటీ చేస్తున్న దేవినేని అవినాష్ మాట్లాడే అబద్ధాలను ఈ రోజున జీర్ణించుకోలేక మన భవకుమార్ గారు ఏదైతే ఆ పార్టీలో ఉండి ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చక ఈ రోజున మన పార్టీలోకి ఎలా వచ్చారో, అదే విధంగా అవినాష్ చెప్పే అవాస్తవాలని, అడుగడుగున అవాస్తవాలు, అబద్ధాలు, నేనేదో అభివృద్ధి చేసేసానని చెప్పి ఇవాళ అవాకులు చవాకులు ఇప్పుడు సాక్ష్యాలతో సహా మాట్లాడారు. ఆ రోజున ఏం జరిగింది? గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం ప్రభుత్వంలో మరి 2320 కోట్లతో gadde ramamohan గారు ఏ రకంగా అభివృద్ధి చేశారు, దానిలో ఒక భాగమైన ఈ కృష్ణానది రిటైనింగ్ వాల్ నిర్మాణం ఎలా జరిగింది?